నమస్కారం రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి యాభైన్నరకాల వృత్తిపరంగా పనిచేస్తున్నటువంటి కార్మికులు మన కరీంనగర్ బిఎస్ఎం ఆఫీసు లేబర్ దగ్గర ఇతర రాష్ట్రాల నుంచి పద్నాలుగు రాష్ట్రాల నుంచి మరి కార్మికులంతా వచ్చి ఇక్కడ తెలంగాణ కార్మికులకు పనులు లేకుండా చేస్తారు మరి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఫస్ట్ మా బతుకులు బాగుపోతాయని తెలంగాణ కోసం మేము తెలంగాణ ఉద్యమాలు పనిచేసినాం మరి తెలంగాణ వచ్చింది తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ ప్రభుత్వం పై సంవత్సరం పరిపాలన చేస్తే కూడా మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలెక్టరేట్ కావచ్చు హాస్పిటల్ కావచ్చు రోడ్డు భవనాల కార్యక్రమాలు కావచ్చు ఎన్నో కార్యక్రమాలు భవన రంగంలో పనిచేసిన ఎన్నో భవనాలు ఉన్నాయి మరి తెలంగాణ వాళ్ళకి ఎక్కడ కూడా పనిచిన దాఖలాలు తెలంగాణ వ్యాప్తంగా మరి అట్లాగే మరి ఏ రాష్ట్రాల కనుక తెచ్చి వాళ్ళకి పళ్ళు తెప్పిస్తాడు తెలంగాణ పళ్ళు కాబట్టి మరి ఇక్కడన్నా ఇక్కడ లేబర్ దగ్గర కూడా మరి వాళ్ళు ఏదైతే ఇతర రాష్ట్రాలకి దగ్గర వస్తాడో అక్కడ పనుల మీద పట్టుకొచ్చినటువంటి కాంట్రాక్ట్ ఉంటూ మరి అక్కడనే పనులు తెప్పించుకోవాలి కానీ మన లేబర్టల దగ్గర లేబర్ దగ్గర పనిచేసేటువంటి కార్మికులందరినీ కూడా ఈ ప్రభుత్వం వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా తెలంగాణ వ్యాప్తంగా మరి ఈ రోజు మన కరీంనగర్ లేబర్ దగ్గర వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు వేయిస్తూ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు వేయిస్తూ కాయ వచ్చి గుట్కాలు తింటూ ఇష్టారాజ్యంగా మాట్లాడడం జరుగుతుంది ఇవాళ వాళ్ళు కొట్లాడుకోవడం జరిగింది వన్ టైం పోలీసులు కూడా పోయి మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం మరి కోరితే కూడా వాళ్ళకు చట్టాలు అట్లా లేవు అని చెప్పి సేవర్ గారు మాట్లాడతారు మరి అందుకని చెప్పి ఈ రోజు కలెక్టర్ గారికి మేము విన్నటి పత్రం ఇస్తున్నాం మరి వాళ్ళ మీద చర్యలు తీసుకునే విడలా మేము ఈ ఒక ఈ రెండు మూడు రోజులలో రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా మనం కలెక్టర్ల ముట్టడి కార్యక్రమం పెట్టుకుంటాం మరి రేపు ఈ రెండు మూడు రోజుల మన అడ్డ అడ్డ దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ ముట్టడి పెట్టుకుంటామని చెప్పి తెలియజేస్తూ మరి అట్లాగే మరి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పేరున్నందుకు నేబర్ కార్లంతా కూడా బీవై కార్డు అంతా కూడా తొలగించడం జరిగింది మరి ఆ తొలగిస్తే పది లక్షల కార్డు తొలగిస్తే మరి ఎటువంటి రాజకీయ పార్టీలు కానీ కార్మికుల సమస్యల పైన ఎవరు కూడా ఏ పార్టీ కూడా మాట్లాడిన దాఖలా లేవు మరి అట్లాగే ఆ కార్డు తొలగించరు మరి ఈ మధ్యలో ఈ ప్రభుత్వం కూడా ఈ సంవత్సరం పరిపడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొన్న ఆగస్టు నుంచి ఈ లేబర్ సంబంధించిన ఆన్లైన్ సిస్టమ్ అంతా కూడా బంద్ పెట్టడం జరిగింది మరి బంద్ పెడితే కొంతమంది పెళ్లి డెలివరీ మరి ఇయర్ డేట్ అయిపోయి మరి కొంతమంది ఈ మూడు నెలల గ్యాబ్లో కొంతమంది ఆ రిన్వెల్ చేసుకుందామని చెప్పి పోతే ఆన్లైన్ ర్యాలీ కాబట్టి కొంతమంది ఆటోటాకా చనిపోయారు మరి అట్లాగే ఒక ప్రమాదాలు జరిపారు వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళకందరూ కూడా ఒక సంవత్సరం పొడిగించి వాళ్ళకి ఆన్లైన్ వచ్చే విధంగా ఆన్లైన్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మరి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి లేబర్ కార్డు సంబంధించినటువంటి బిడ్డ పిల్లి కానీ డెలివరీ కానీ ఒక మూడు నెలల లోపల డబ్బులు వచ్చే విధంగా చూడాలి మరి ఆ మూడు నెలలు కాదు ఆరు నెలలు కాదు ఇలా ఐదు సంవత్సరం కలిసి డబ్బు దాని పరిస్థితి కూడా ఇక్కడ ఉంది తెలంగాణ వ్యాప్తంగా మరి కొన్ని వాళ్ళకు బ్యాంకు అకౌంట్ నెంబర్ అని చెప్పి ఏ కొంత పొరపాటు జరిగినాయి అని చెప్పి విరదాచ్చిందని చెప్పి అవి ఇప్పటి వరకు ఐదు సంవత్సరంకి వెళ్ళి అది సరి చేస్తే దయచేసి తొందరగా అవి పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం మరి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము భావన రంగంలో పనిచేసేటువంటి కార్మికులంతా కూడా ఒకసారి ఉద్యమం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల కార్యక్రమం చేపడతామని చెప్పి లక్ష్మణ్ నేను కన్ను బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుని జైబీన్ లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి